Bethala Kathalu Keerthi kanksha. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇలా పడుతున్న శ్రమ అంతా కీర్తి ప్రతిష్టల కోసమే అయితే నీ ప్రయత్నం సరి అయినది కాదు. కీర్తికి ప్రయత్నానికి ఏమీ సంబంధం లేదు. ఈ సంగతి శ్రమపడి తెలుసుకున్న ముకుందుడు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ముకుందుడు అనేవాడు ఒక గ్రామంలో ఒక సామాన్యపు రైతు కొడుకు. అయితే వాడికి అసాధారణమైన ధారణ శక్తి ఉండేది. అందుచేత వాడికి అన్ని విద్యలు పట్టుబడ్డాయి. అయినా వాడు రైతుగానే జీవించవలసి వచ్చింది. వాడు ఉండేది మామూలు గ్రామమే అయినా అది ఒకప్పుడు చరిత్ర ప్రసిద్ధి గల క్షేత్రం. అక్కడ అపూర్వమైన శిథిలాలు, శాసనాలు బయటపడ్డాయి. వాటిని చూడటానికి ఎంతో గొప్ప కీర్తి గల మనుషులు వచ్చేవారు. వారందరితోనూ మాట్లాడుతూ ఉంటే, వీళ్ళు నాకన్నా తెలివిగల వాళ్ళు ఏమీ కారు, వీరికి ఇంత గొప్ప పేరు ఎలా వచ్చిందో అనిపించి తనకు కూడా ఆ కీర్తి వస్తే బాగుండుననిపించేది ముకుందుడికి. ముకుందుడు ఈ మాట చాలామందితో అన్నాడు. ఒక వృద్ధుడు ముకుందుడి కీర్తికాంక్ష గ్రహించి, ఈ మారుమూల ఊళ్ళో కూర్చుంటే నీ తెలివితేటలు ఏం రాణిస్తాయిరా, పేరు తెచ్చుకోవాలంటే నగరానికి పోవాలి అని అన్నాడు. ఈ మాటలలో గురు కుదిరింది ముకుందుడికి. తండ్రి ఎంత వద్దంటున్నా వినిపించుకోకుండా నగరానికి బయలుదేరాడు. వాడు వెళ్ళే దారిలో పెద్ద అడవి ఉన్నది. ఆ దారిన ఒంటరిగా ప్రయాణం చెయ్యటానికి చాలామంది భయపడతారు. కానీ అలా భయపడటం తన వంటి ధైర్యశాలికి అవమానం అనిపించి ముకుందుడు ఒంటరిగానే అడవి దారి పట్టాడు. సగం దారిలో ఒక దొంగ వాణ్ణి అటకాయించాడు. ముకుందుడు వాడితో తలపడి వాణ్ణి ఓడించాడు. దొంగ ఆశ్చర్యంగా, పదేళ్లుగా దొంగతనాలు చేస్తున్నాను, నా పేరు వింటేనే మహావీరులు కూడా హడలి చేస్తారు, నీలాంటి వాడు నాకు ఇంతవరకు తగలలేదు అని అన్నాడు. తన చేతుల్లో ఓడినవాడు వీరేంద్రుడు అనే పేరు మోసిన గజదొంగ అని ముకుందుడు తెలుసుకొని తాను కూడా ఆశ్చర్యపడ్డాడు. ఏదో విధంగా పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాను, నాకు కూడా దొంగతనాలు నేర్పు, నీతో కలిసిపోతాను అన్నాడు ముకుందుడు వీరేంద్రుడితో. అందుకు దొంగ సంతోషంగా ఒప్పుకొని, అయితే మనం నగరానికి పోదాము, అక్కడ నీకు చోర రహస్యాలు అన్నీ నేర్పుతాను అన్నాడు ముకుందుడితో. ఇద్దరూ నగరం చేరారు. వీరేంద్రుడు దొంగతనం చెయ్యటానికి ఒక ఇల్లు ఎన్నుకున్నాడు. రాత్రివేళ ఇద్దరూ ఆ ఇంటి ప్రహారీ గోడ దూకి ఆవరణలో ప్రవేశించారు. ఇంటి పెరటి వాకిలి తలుపులను బయటి నుంచే లాఘవంగా తెరిచాడు వీరేంద్రుడు. వాడి ప్రతిచర్యను ముకుందుడు శ్రద్ధగా గమనిస్తున్నాడు.
ఇద్దరూ ఇనప్పెట్టె ఉన్న గదిలోకి వెళ్ళారు. వీరేంద్రుడు ఒడుపుగా ఇనప్పెట్టెను తెరిచి అందులో వెండిన డబ్బు నగలు మూటకట్టాడు. వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరబోతూ ఉండగా వీరేంద్రుడు గోడకు తగిలించి ఉన్న ఒక స్త్రీ పటాన్ని చూసి ఉలిక్కిపడ్డాడు. తర్వాత వాడు పక్క గదిలోకి తొంగి చూసి అక్కడ నిద్రపోతున్న మనుషులను చూస్తూనే తన మూటను అక్కడే వదిలేసి ముకుందుణ్ణి తీసుకొని ఆ ఇంటి నుంచి బయటపడ్డాడు. ఇదేం దొంగతనం, కష్టపడి దొంగలించినదంతా అక్కడే వదిలేశావు అన్నాడు ముకుందుడు. ఒకసారి నేను అడవిలో తీవ్రంగా గాయపడి స్పృహ లేకుండా పడిపోయి చావు బతుకుల మధ్య ఉంటే ఒక ఆవిడ బండిలో అటుగా వస్తూ నన్ను తన బండిలో ఎక్కించుకొని తన పుట్టింటికి తీసుకుపోయి నాకు చికిత్స చేయించి కాపాడింది. ఈ ఇల్లు ఆమె భర్తది. ప్రాణం కాపాడిన వారిది పూచక పుల్ల కూడా ముట్టుకోనన్నది నా నియమం అన్నాడు దొంగ. వీరేంద్రుడు వంటి చాదస్తపు మనిషి దగ్గర తాను నేర్చుకునేది ఏమీ లేదనిపించి ముకుందుడు అప్పటికప్పుడే వాణ్ణి వదిలేశాడు. నగరంలో ఎక్కడ బస చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా ముకుందుడికి తలవని తలంపుగా న్యాయాధికారి శరత్చంద్రుడితో పరిచయం కలిగింది. న్యాయాధికారికి ఒంటరిగా భోంచెయ్యరాదన్న నియమం ఉండేది. ఆయన రోజు ఎవరో అతిథిని తనతో పాటు భోజనానికి కూర్చోబెట్టుకునేవాడు. ఒకనాడు ముకుందుడు ఆయనకు అతిథిగా దొరికాడు. ఆయన ముకుందుడు పరిస్థితి తెలుసుకొని, నువ్వు స్థిరపడే వరకు మా ఇంటనే ఉండు అని అన్నాడు. ఆ నగరంలో చక్రధరుడు అనే మహావీరుడు ఉన్నాడు. అతన్ని ఎదిరించి ఓడిస్తే తనకు కూడా మహావీరుడన్న ఖ్యాతి వస్తుందని ముకుందుడు ఆలోచించాడు. అయితే వాడు వెంటనే చక్రధరుణ్ణి ప్రతిఘటించలేదు. అతని అలవాట్లు తెలుసుకున్నాడు. చక్రధరుడు ప్రతిరోజు సాయంత్రం తన తోటలో ఒంటరిగా విహరిస్తాడు. ఒకరోజు ముకుందుడు చక్రధరుడి తోటలోకి ప్రవేశించి ఒంటరిగా ఉన్న చక్రధరుణ్ణి అకస్మాత్తుగా కత్తిదూసి ఎదుర్కొన్నాడు. ఎవరు నువ్వు అని చక్రధరుడు ఆశ్చర్యంగా అడిగాడు. నిన్ను జయించి నీకన్నా గొప్ప వీరుణ్ణని అనిపించుకుందామని వచ్చాను అన్నాడు ముకుందుడు. అలాంటప్పుడు ఇలా చాటుగా ఎందుకు వచ్చావు? పది మంది ముందు ధైర్యంగా ఈ మాట అనవచ్చుగా అన్నాడు చక్రధరుడు. పది మంది ముందు ఓడిపోవడం నాకిష్టం లేదు. ముందుగా నీ సామర్థ్యం తెలుసుకుందామని ఇలా వచ్చాను అన్నాడు ముకుందుడు. వెంటనే చక్రధరుడు వర నుంచి కత్తి దూసి ముకుందుణ్ణి ఎదుర్కొన్నాడు. క్షణాల మీద ముకుందుడు చక్రధరుణ్ణి నిరాయుధుణ్ణి చేశాడు. చక్రధరుడు ఆశ్చర్యపోతూ, నీది గురువు నేర్పిన విద్యలాగా తోచడం లేదు. నీకిది సహజంగా అబ్బినట్టు ఉన్నది. నువ్వు నాతో స్నేహంగా ఉంటే నీ దగ్గర కొన్ని మెలకువలు నేర్చుకుంటాను, ఏమంటావు అని అన్నాడు.
అందువల్ల నాకేం లాభం అన్నాడు ముకుందుడు. నీకు రోజుకు వంద వరహాలు జీతంగా ఇస్తాను అన్నాడు చక్రధరుడు. గొప్పవాడు అనిపించుకోవటానికి డబ్బు అన్నిటా మించిన సాధనం. అందుచేత ముకుందుడు చక్రధరుడు కింద పనిచెయ్యడానికి అంగీకరించాడు. రెండు నెలల్లో చక్రధరుడు ముకుందుణ్ణి మించాడు. ముకుందుడు ఉద్యోగం ఊడింది. అయితే వాడు అందుకు బాధపడలేదు. వాడి వద్ద ఆరు వేల వరహాలు చేరాయి. ఆ డబ్బుతో వ్యాపారం చేసి కీర్తి గడించవచ్చుననుకున్నాడు ముకుందుడు. రత్నాల శెట్టి సలహా కోరాడు. రత్నాల శెట్టి గొప్ప వ్యాపారస్తుడిగా పేరు మోసినవాడు. అతని సలహాతో ముకుందుడు తాను కూడా వ్యాపారం చేసి ఏడాదిలో లక్షాధికారి అయిపోయాడు. నీకు వచ్చిన లాభంలో పదో వంతు దాన ధర్మాల కింద ఖర్చు పెట్టు, అదే నీకు శ్రీరామ రక్ష అని రత్నాల శెట్టి ముకుందుడికి సలహా ఇచ్చాడు. తాను లక్షాధికారి అయినా తనకు కీర్తి వచ్చినట్టు ముకుందుడికి అనిపించలేదు. వాడు రత్నాల శెట్టి సలహా పాటించలేదు. వాడు వ్యాపారం విడిచిపెట్టి ఖ్యాతి కోసం చిత్రలేఖనము, సంగీతము చేపట్టి చూశాడు. ఎందునా వాడికి కీర్తి రాలేదు. ఇలా ఉండగా ఒకనాడు ముకుందుడు తండ్రి నగరానికి వచ్చాడు. ఏమిటి నాన్న ఇలా వచ్చావు అని ముకుందుడు తండ్రిని అడిగాడు. ఈ ఏడు మన పొలంలో ఎకరానికి మూడు పుట్లు పండించాను. అందుకోసం నేను ఎంతో కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఇప్పటికి ఫలించాయి. రాజుగారు నన్ను సన్మానించటానికి పిలిపించారు అన్నాడు ముకుందుడు తండ్రి. ముకుందుడు తన తండ్రికి రాజసభలో జరిగిన గౌరవం కల్లారా చూసి ఎంతో ఆనందించి తండ్రితో పాటు తాను కూడా తన గ్రామానికి తిరిగిపోయి వెనకటిలాగే మళ్ళీ పొలం పనులు చూసుకుంటూ కీర్తికాంక్షకు స్వస్తి చెప్పాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ముకుందుడి కీర్తికాంక్ష ఎందుకు పోయింది? తనకు కీర్తి తెచ్చుకునే సామర్థ్యం లేదని తోచటం వలన, లేక తండ్రిని చూడగానే అతడికి ఇంటి మీద గాలి మళ్ళిందా? అతను తాను చేసిన ప్రయత్నాలన్నిటిలోనూ తనదే పైచెయ్యి అని నిరూపించుకున్నాడు కదా. కీర్తి పట్ల నిరాశ ఎందుకు కలగాలి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ముకుందుడు కీర్తి కొన్ని రంగాలలోనే సాధ్యమని పొరపాటు పడ్డాడు. దాదాపు ఏ రంగంలోనైనా కీర్తి తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు వాడికి ఉన్నాయి. కానీ నిజమైన కీర్తి తెచ్చుకొని నిలబెట్టుకునే సాధన, నియమబద్ధత వాడిలో లేవు. వ్యవసాయంలో తన తండ్రి దేశానికంతకు అగ్రగణ్యుడిగా ఎప్పుడైతే పేరు తెచ్చుకున్నాడో అప్పుడే ముకుందుడు తన పొరపాటు తెలుసుకున్నాడు. కీర్తి కోసం తాను ఇంత దేశం తిరిగి ఇన్ని రంగాలు తడవనవసరం లేదు. దీక్ష ఉంటే తన గ్రామం నుంచి కదలకుండానే ఏదో రంగంలో కృషి చేసి కీర్తిమంతుడు కావచ్చు. ఈ సంగతి గ్రహించిన ముకుందుడు తండ్రి వెంట ఇంటికి తిరిగి వెళ్ళాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. Bethala Kathalu Punarvvivaham. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, వాగ్దానం నిలబెట్టుకోవటంలో నీకున్నంత దీక్ష అందరికీ ధర్మాచరణలో ఉంటే ఎంత బాగుండును. ఉదయసేనుడు కుమార్తె అయిన సుజాత వంటి శీలవతి కూడా పునర్వివాహం చేసుకున్నది. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకామె కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వజ్రశిలా నగరంలో ఉదయసేనుడనే కులీన క్షత్రియుడు ఉండేవాడు. ఆయనకు సుజాత అని ఒక కుమార్తె ఉండేది. ఆమెకు యుక్త వయసు రాగా ఉదయసేనుడు సంబంధాలు విచారిస్తూ ఒక్కటీ నచ్చక తలకిందులైపోసాగాడు. కానీ సుజాతను పురంధరుడు అనే ఒక సామాన్య క్షత్రియ యువకుడు ప్రేమించి పెళ్లాడగోరాడు. అతను ముందుగా ఉదయసేనుడితో మాట్లాడి ఆయనకు తన కోరిక తెలియజేశాడు. అయితే అతనికి తన కుమార్తెను ఇవ్వటానికి ఉదయసేనుడు సుతరాము సమ్మతించలేదు. మీ వంశమేమిటి? నీ హోదా ఏమిటి? నా కుమార్తెను ఏ రాజకుమారుడో ఏ మహావీరుడైన సేనాధిపతో చేసుకోవాల్సిందే తప్ప నీలాంటి అనామకుడు పెళ్లాడటం ఎన్నటికీ జరగదు అన్నాడు ఆయన పురంధరుడితో. పురంధరుడు అంతటితో హతాశుడైపోక సుజాతకు ఆమె దాసీ ద్వారా తన కోరిక తెలియజేశాడు. పేరు ప్రతిష్టలు గల భర్తను చేసుకోవటం కంటే తనను నిజంగా ప్రేమించిన వాణ్ణే చేసుకోవటం సుజాతకు ఉచితమనిపించింది. తాను పురంధరుణ్ణి బహిరంగంగా పెళ్లాడటానికి తండ్రి ఒప్పుకోడు గనుక రహస్యంగా ఇంటి నుంచి వెళ్ళిపోయి పురంధరుడు భార్య అయిపోవటానికి ఆమె సంసిద్ధురాలయ్యింది. ఈ సంగతి తెలియగానే పురంధరుడు పరమానందం చెంది తమ వివాహానికి ముహూర్తం పెట్టించి వజ్రశిలా నగరానికి మూడు కోసుల దూరాన నట్టడివిలో ఉన్న కాళికాలయంలో పెళ్లి జరిగే ఏర్పాట్లు చేసి వివరాలన్నీ సుజాతకు తెలియజేశాడు. పురంధరుడు పెళ్లి ప్రయత్నాలు చెయ్యటానికి మరొక గ్రామం వెళ్ళాడు. పెళ్లి రోజు సాయంకాలమే అతను పురోహితుణ్ణి, ఒక ముత్తైదువును, బోయిలతో ఒక మేనాను కాళికాలయానికి పంపాడు. ఆ గ్రామానికి కాళికాలయం ఆరు కోసుల దూరంలో ఉన్నది. అతను జాము పొద్దుపోయి తన గుర్రం మీద కాళికాలయానికి బయలుదేరాడు. ముహూర్తం అర్ధరాత్రి దాటి నాలుగు గడియలకు. ఆ రాత్రి సుజాత మామూలుగానే భోజనం చేసి వెళ్ళి పడుకున్నది. ఆమె దీపం ఆర్పేసింది కానీ నిద్రపోలేదు. త్వరలోనే ఆమె దాసి కిటికీ వద్దకు వచ్చి, అమ్మ, గుర్రం సిద్ధంగా ఉన్నది, అందరూ నిద్రపోతున్నారు అని అన్నది. సుజాత బయటికి వెళ్ళింది. ఆమె దాసి కలిసి గుర్రం ఎక్కి కాళికాలయానికి బయలుదేరారు. వారు కాళికాలయానికి చేరబోయే సమయానికి పెద్ద హోరుగాలి సాగింది. దానితో పాటు వాన కూడా ఆరంభమయ్యింది. ఈ తుఫాను ఆరంభమయ్యే సమయానికి పురంధరుడు అప్పుడే అరణ్యంలోకి ప్రవేశించాడు. గాలికి చెట్లు విరిగిపడి దారులన్నీ మూసుకుపోయాయి. లేని దారులు చేసుకుంటూ అతను తన గుర్రాన్ని ముందుకు నడిపించాడు. అంతకంతకు తుఫాను ఉధృతం హెచ్చి ప్రయాణం అసంభవం అవుతున్నది. అతను ఆ అడవిలో అలా పడి దిక్కు తెలియకుండా ఎంతోసేపు తిరిగాడో తెలియదు. గుర్రం అలసిపోయింది. చేసిన ప్రయత్నమంతా వృధా అయిపోతున్నదనే బెంగతో అతను కూడా మానసికంగా నీరసించిపోయాడు. కొంతసేపటికి తుఫాను తగ్గింది. తూర్పు తెల్లవారసాగింది. ఆ మసగ వెలుగులో అరణ్యమంతా బీభత్సంగా ఉన్నది. అతను సూర్యోదయం వేళకు ఎలాగో కాళికాలయం చేరుకున్నాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. అయితే ఆ రాత్రి కాళికాలయంలో సుజాతకు మాత్రం పెళ్లి అయిపోయింది. పెళ్లి ముహూర్తం మించిపోతున్నదని అందరూ ఆందోళన పడుతూ ఉండే సమయంలో అక్కడికి ఒక యువకుడు వానదెబ్బ తిని గుర్రం మీద వచ్చాడు. పెళ్లి కొడుకు వచ్చాడు వచ్చాడు అని అన్నారు. ఆరుతూ వెలుగుతూ ఉన్న గుడ్డి దివిటి వెలుగులో పురోహితుడు వారిద్దరికీ పెళ్లి చేసేశాడు. పెళ్లి కొడుకు తన మెడలో పుస్తి కట్టబోతున్న సమయంలో సుజాత తల ఎత్తి చూసి, ఈయన కాదు అని అన్నది. మరుక్షణం ఆమె స్పృహ తప్పి పడిపోయింది. తెల్లవారే లోపుగా సుజాతను దాసీది ఎలాగో ఇల్లు చేర్చింది. అది మొదలు రెండు వారాల పాటు ఆమె తీవ్రమైన జ్వరంతో ఉన్నది. ఆమె విషయం విచారించి పోవటానికి వచ్చిన పురంధరుడు ఆమె దాసీతో కూడా మాట్లాడలేకపోయాడు. పెళ్లి కొడుకు ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. ఇంతలో ఆ రాజ్యానికి పరిసర రాజ్యానికి మధ్య యుద్ధం వచ్చింది. పురంధరుడు ఆ యుద్ధంలో పాల్గొనబోయాడు. అందులోనే అతను చనిపోయాడు. సుజాత వ్యాధి నుంచి కోలుకున్నది గాని వెనకటి మనిషి మట్టుకు కాలేదు. ఆమె హృదయం మనోవ్యధతో బరువెక్కిపోయింది. తర్వాత కొంతకాలానికి ఆమె తండ్రి అయిన ఉదయసేనుడు కూడా మరణించాడు. ఆయన యావదాస్తికి ఆమె వారసురాలయ్యింది. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఆమెను పెళ్లాడుతామని వచ్చారు. ఆమె ఆ విషయం మాట్లాడటానికి కూడా నిరాకరించింది. ఆమె హితం కోరిన వారందరూ ఇలా ఎంతకాలం కన్యచెరలో ఉంటావు అని అడిగారు.
నాకు తెలియదు అని ఆమె సమాధానం చెప్పింది. ఇంతలో ఆ నగరానికి ఒక క్షత్రియ యువకుడు వచ్చాడు. అతని పేరు మిలిందుడు. అతను కూడా యుద్ధంలో గొప్ప పరాక్రమం చూపించి ఉండటం చేత రాజుగారి దగ్గర మంచి ఉద్యోగం దొరికింది. ఈ మిలిందుడు సుజాత గురించి విన్నాడు. తర్వాత ఆమెను పరిచయం చేసుకున్నాడు. ఆమె విషాదగాథ విని అతడు మొదట జాలి చెందాడు. ఎంతో చక్కనిది, బుద్ధిమంతురాలును సామాన్య యువకుణ్ణి ప్రేమించింది. అతన్ని పెళ్లాడటానికి తండ్రి ఒప్పలేదు. తర్వాత ఆ యువకుడు కాస్త యుద్ధంలో మరణించాడు. అంతకంటే ఆమె మనసు విచారించటానికి ఇంకేం కావాలి? మిలిందుడు జాలి క్రమంగా ప్రేమగా మారింది. అతను ఒకనాడు సుజాతతో, జరిగిన దాన్ని గురించి ఎంతకాలం దిగులు పడతావు సుజాత? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చచ్చిపోయిన పురంధరుణ్ణి మరిచిపోయి నన్ను పెళ్లాడినట్టయితే నీకు ఏ లోటు లేకుండా అన్ని సౌఖ్యాలు వనగూర్చుతాను అని అన్నాడు. నేను పురంధరుణ్ణి మరిచిపోయి చాలా కాలమయ్యింది. మీకు నా మీద నిజంగానే ప్రేమ ఉన్న పక్షంలో తప్పక పెళ్లాడతాను అని అన్నది. వారిద్దరికీ వైభవంగా వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సుజాత చేసిన పని ధర్మబాహ్యంగా లేదా? ఆమె ఒకణ్ణి ప్రేమించింది, అతను పోయాడు. దైవీకంగా ఇంకొకణ్ణి పెళ్లాడింది, అతను ఏమైనాడో ఎవరికీ తెలియదు. అటువంటి పరిస్థితిలో సుజాత శీలవతి అయితే మిలిందుణ్ణి పెళ్లాడుతుందా? ఆమె అలా చెయ్యటానికి కారణం ఏమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సుజాత ఆ రాత్రి కాళికాలయంలో దైవీకంగా పెళ్లాడినది ఈ మిలిందున్నే అయి ఉండాలి. లేకపోతే ఎవరితోనూ తన పెళ్లి గురించి చర్చించని మనిషి అతన్ని పెళ్లాడటానికి ఒప్పదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.